హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 25వ తేదీ గురువారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కలలో కూడా ఊహించనిది ఈ రోజున Thularasi జాతకుల జీవితంలో గోచార రీత్యా జరగబోతుంది. ఇది మీ గ్రహస్థితి ఇలాగే జరిగి తీరుతుంది. ఈ రోజున శుభ ఫలితం కలగబోతుందా, అశుభ ఫలితం కలగబోతుందా, ఎలా ఉండబోతుంది? మీ జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోబోతూ ఉన్నాయా? కొత్త కష్టాలు ఈ రోజున ఏమైనా రాబోతూ ఉన్నాయా? మీ దిన ఫలితాల గురించి ఈ రోజున మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, వ్యవసాయంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, మనశ్శాంతి లేకపోవటం, సంతానం కలగకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి వల్ల నష్టాలు రావటం, శత్రువుల వల్ల ఇబ్బంది పడటం, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా మైసమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకంగా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు పూజలు కూడా చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi వారి జాతకులు ఈ రోజున కలలో కూడా ఊహించి ఉండరు ఇదే జరగబోతుంది. అకస్మాత్తుగా జరగబోతున్న ఈ ఘటన మిమ్మల్ని చాలా వరకు కూడాను మీ గుండెలు పగిలే బాధను మిగిల్చబోతుంది. ఎందుకు అన్నట్లయితే గనక పుణ్యానికి వెళ్తే పాపం ఎదురొస్తుంది. ఈ రోజున Thularasi జాతకులకు జన్మతహా ఉన్న ఒక మంచి లక్షణం ఎదుటి వారికి సహాయం చేయడం. అయితే ఈ రోజున అత్యవసర పరిస్థితుల్లో ఎదుటి వారికి ఏమీ ఆలోచించకుండా ఒక సహాయాన్ని చేస్తారు. ఇది మిమ్మల్ని చాలా వరకు కూడాను కష్టాలకు గురి చేస్తుంది. మీ జీవితంలో ఇంతటి కష్టాలు ఎప్పుడూ అనుభవించలేదు అన్నట్లుగా బాధ కలుగుతుంది. గుండె లవిసేలా ఈ రోజున Thularasi జాతకులు బాధపడక తప్పదు. ఎందుకంటే ఇదే మీ గ్రహస్థితి. మంచికి వెళ్తారు, చెడు ఎదురు అవుతుంది, అవమానం కలుగుతుంది. ఈ రోజున మాత్రం మీ జాగ్రత్తల్లో మీరు ఉండడం మంచిది. మీకు ఉన్నటువంటి స్వలక్షణమైనటువంటి ఎదుటి వారికి సహాయం చేయడం అనే గుణాన్ని ఈ రోజున పక్కన పెట్టేయండి. అది ఎవరైనా సరే, బంధుమిత్రులైనా కావచ్చు, స్నేహితులైనా కావచ్చును, లేదా నూతనంగా పరిచయం అయ్యేవారు కావచ్చును, లేదా మీకు దగ్గరైన పరిచయస్తులు కూడా కావచ్చును. ఎవరికైనా ఈ రోజున ఏ సహాయం చేయొద్దు. మీరు ఆలోచించి ఆచితూచి అయినా సహాయం చేయొద్దు. అత్యవసర పరిస్థితుల్లో అయితే గనక ఇటువంటి సంభాషణను మీరు పోస్ట్ పోన్ చేయడం మంచిది. ఎదుటి వారు ఏమాత్రము కూడాను బాధపడకుండా సున్నితంగా తిరస్కరించండి. అలా కాకుండా మొహం మీదే చెప్పే ప్రయత్నం చేయొద్దు. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్లు చెప్పినా కూడా ఈ రోజున కష్టాలు అయితే ఎదురు కాక మానవు. మీరు మాట్లాడే మాటలకు ఎదుటి వారికి బాధ కలుగుతుంది. ఆ తర్వాత మీకు కూడా అనిపిస్తుంది, అరే ఎందుకు నేను అలా మాట్లాడేశాను అన్నట్లుగా మీకే అనిపిస్తుంది. ఈ విచిత్ర ధోరణి ఈ రోజున మీకు కలగక మానదు. కలలో కూడా ఊహించని విధంగా ఈ రోజున మీరు ఇలా ప్రవర్తిస్తారు. మీ ప్రవర్తన ఎదుటి వారికి చాలా వరకు కూడాను మానసిక బాధను అయితే పెంచుతుంది. ఈ రోజున మాట విషయంలో కూడా చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. ఎదుటి వారు ఏదైనా మీకు కష్టతరంగా మాట్లాడినా కూడా ఓర్పుగా సంయమనంగా ఉండండి. సహనాన్ని అస్సలు కోల్పోవద్దు. ఈ రోజు వింత పరిస్థితులు, విచిత్ర పరిస్థితులు అనూహ్యంగా మీకు కలగబోతున్నాయి. అస్సలు ఇలా జరుగుతుందని మీరు అనుకునే ఉండరు. ఈ రోజున ఏ ఇబ్బంది మీకు కలగబోతుందో మీకు తెలుసా? మంచికి వెళ్తే చెడు ఏది ఎదురవుతుందో మీకు తెలుసా? ఎదుటి వారు కష్టాల్లో ఉన్నారు అని చెప్పి ఈ రోజున మీకు అర్థమవుతుంది. ఒకరి విషయంలో ఆ ఒకరు ఎవరు అంటే గనక మీ స్నేహితులే కావచ్చు, బంధువులే కావచ్చు, మీకు అత్యంత ఆప్తులు కూడా కావచ్చు. వారి కష్టం గురించి తెలుసుకుని మీ హృదయం ద్రవించిపోతుంది. వారికి ఏదేని సహాయం చేయాలి అనే తపన మిమ్మల్ని ఆలోచించనివ్వకుండా చేస్తుంది. ఎంతో కొంత ధన సహాయం చేయాలని వారి వద్దకు వెళ్తారు. వారు కూడా మిమ్మల్ని ధనాన్ని అడగడానికే మీ వద్దకు వస్తున్నాము అన్నట్లుగా చెప్తారు. వెను వెంటనే మీరు కొంత ధనాన్ని తీసి వారికి అప్పు రూపంలో ఇస్తారు. ఎందుకంటే మీ దగ్గర కూడా అంత స్తోమత ఉండదు కదండి. అంత ధనాన్ని అప్పుగా ఇవ్వడానికి కారణమో వారి యొక్క పరిస్థితి. మీ మనసు అలా ఆలోచిస్తుంది. కానీ మీరు ఇచ్చిన ధనాన్ని వారు తిరిగి చెల్లించలేకపోతారు. చెల్లించాలి అనే ఆలోచన వారికి ఉన్నప్పటికీ కూడాను వారి స్తోమత అస్సలు సహకరించదు. అయితే ఈ యొక్క పరిస్థితి మిమ్మల్ని చాలా వరకు కూడాను భవిష్యత్తులో ఇబ్బందుల పాలు చేస్తుంది. అంతటి ధనాన్ని వారికి ఇవ్వడము కుటుంబంలో కూడా పలు రకాల సమస్యలకు తావిస్తుంది. ఈ రోజున మీరు ఎదుటి వారికి ఎవరైనా ఆపదలో ఉన్న వారికి తెలిస్తే గనక ఖచ్చితంగా కొంత మొత్తంలోనే సహాయం చెయ్యండి. ఎక్కువ మొత్తంలో సహాయం చెయ్యకూడదు. తనకు మాలిన ధర్మం ఈ రోజున తులారాశి జాతకులకు అస్సలు తగదు. మీ యొక్క పరిస్థితి మీరు ఆలోచించుకోండి. ఎదుటి వారి కష్టంలో మీ యొక్క పరిస్థితి గురించి మీరు ఆలోచించడం మానేసి ఉన్నదంతా వారికి ఇచ్చేస్తే మీ కుటుంబంలో ఖచ్చితంగా గొడవలు చెలరేగుతాయి. ఇది మానసిక అశాంతికి కారణమవుతుంది. మీరు పుణ్యమే చేశారు, కానీ మీకు పాపం ఎదురు వస్తుంది. కుటుంబంలో సమస్యలు రావడానికి ఇదే పెద్ద కారణమైపోతుంది. సంతానం విషయంలో కూడా మీరు చాలా వరకు కూడాను ద్రోహులుగా మిగిలిపోతారు. వారికి ఏమీ చేయలేదు, కానీ ఎదుటి వారికి ఆపద వస్తే వారికి ఇచ్చారు అన్నట్లుగా వారి మనసులో చెరగని ముద్ర వేసుకుపోతారు. వారు అనుకోవడమే కాదండి, మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. మీ యొక్క అత్యవసర పరిస్థితి ఉన్నది, కానీ దానికి ధనాన్ని ఇవ్వకుండా ఎదుటి వారికి అప్పుగా ఇవ్వడం ఈ రోజున అస్సలు తగదు.
ఈ రోజు సాధ్యమైనంత వరకు కూడా ఎక్కడికి వెళ్ళొద్దు, ఎవరితో మాట మంతి ముచ్చట్లు పెట్టొద్దు. ఎవరు మీ ఇంటికి వచ్చినా కూడాను వారితో మాట్లాడి పంపేయండి. ఏదైనా కార్యక్రమాలు ఉంటే గనక పోస్ట్ పోన్ చేసుకోండి. అంతేకాని ప్రతి దానిలో తగుదు నమ్మ అని చెప్పి మీరు వెళ్తే గనక ఇలాంటి పరిస్థితులే విచిత్ర పరిస్థితులు కంటకాలుగా మారిపోతాయి. ఈ యొక్క పరిస్థితి నుండి బయటపడలేకపోతారు. మీ యొక్క ఉద్దేశ్యం సదుద్దేశ్యమే, కానీ పరిస్థితులు మాత్రం అస్సలు బాగోలేదు. ఈ రోజున ఎవరికి ధన సాయం చేసినా అది మొండి బకాయిగా మారిపోతుంది తప్పితే తిరిగి వారు చెల్లించరు. ధనం మూలం ఇదం జగత్ అంటారు పెద్దలు. అంటే ధనం చాలా వరకు కూడాను ఎవరి మధ్యన అయినా గొడవలు పెట్టగలదు. ఎంత నిజాయితీ కలిగిన వ్యక్తులకైనా కూడాను ధనం విషయంలో గొడవలు తప్పక వస్తాయి. సన్నిహితులు కావచ్చు, దూరపు బంధువులు కావచ్చు, లేకపోతే స్నేహితులే కావచ్చు, ఎవరినైనా విడదీయగలదు ధనము. కావున ధనం విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఈ రోజున మాత్రము ఈ విషయాల్లో జాగ్రత్త. 10 సార్లు చెప్తున్నా కూడా మీరు జాగ్రత్త వహించకపోతే గనక భారీ ప్రమాదం పొంచి ఉంటుంది. కలలో కూడా ఊహించని విధంగా ఈ యొక్క అపాయం ముంచుకొస్తుంది. మీ జాగ్రత్తల్లో మీరు తప్పకుండా ఉండాల్సిందే. ఇలా జరుగుతుందని ఎవరము అనుకోము. Thularasi వారి జాతకులు మీ జాతకంలో గ్రహస్థితి ఇలాగే ఉన్నది. ఈ రోజున గ్రహాల నీచ స్థితి మీ మీద చెడు ప్రభావాన్ని కలగజేస్తుంది. కావున మీ పరిస్థితి మీ జాగ్రత్తలో తప్పక తీసుకోవాలి. అలాగే ఈ రోజున భగవంతుడు మాత్రమే అసాధ్యాలు సుసాధ్యాలు చేయగలడు. కావున భగవంతుని ధ్యానించండి. మీకు ఏ కష్టం వచ్చినా భగవంతునికి చెప్పుకోండి. ఈ రోజు వీలు కుదిరితే దేవాలయ సందర్శన కూడా చెయ్యండి. ఈ రోజున ఖచ్చితంగా మీరు భగవంతుని నామస్మరణ వీలు కుదిరినప్పుడల్లా చేస్తూ ఉండండి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని వీలు చిక్కినప్పుడల్లా పఠించండి. అలాగే మీరు ఏమిటంటే గనక ఈ రోజున దేవాలయ సందర్శన చేసినప్పుడు దేవాలయంలో కాసేపు కూర్చొని హనుమాన్ చాలీసా పఠన పారాయణాన్ని మనస్ఫూర్తిగా పఠించండి. ఒకవేళ రాకపోతే గనక కనీసం యూట్యూబ్ లో అయినా పెట్టుకుని వినే ప్రయత్నం చేయండి. మీకు మానసిక స్థైర్యం అయితే కలుగుతుంది, ఆలోచన వస్తుంది. అత్యవసర పరిస్థితుల నుంచి బయటపడడానికి తగు ఆలోచనలు భగవంతుడే మీకు కలగచేస్తాడు. ఈ రోజున Thularasi వారి జాతకులకు ఈ గండం తప్పక పొంచి ఉంది. అనుకోని విధంగా ఇలా జరగబోతుంది, ఈ పరిస్థితి కలగబోతుంది. ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఈ దేవత ఆరాధన ఖచ్చితంగా పాటించండి. అంతా మంచిగా జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.